నమస్తే అండి, welcome to Dharani Talkies. నేను ఈవేళ చిల్డ్రన్స్ డే గురించి మాట్లాడదలుచుకున్నానండి. చిల్డ్రన్స్ డే అంటే విద్యార్థులందరికీ ఎంత ప్రత్యేకమో టీచర్లందరికీ కూడా అంతే ప్రత్యేకం. ప్రతి టీచరు చిన్న స్కూలు, పెద్ద స్కూలు, చిన్న పిల్లల టీచరు, పెద్ద పిల్లల టీచర్ అని లేకుండా వారికి తోచిన రీతిలో పిల్లల్ని గౌరవించడానికి, వారి ప్రేమని బయటికి చెప్పుకోవడానికి ఈ రోజుని వేదికగా చేసుకుంటాం అందరం కూడా. అబ్బా నువ్వు నా స్టూడెంట్ అవ్వబట్టేరా నేను టీచర్ని అయ్యాను, నేను చెప్పిన నీకు అర్థం అవ్వబట్టేరా, నువ్వు బాగా వినబట్టేరా, నువ్వు బాగా చేయబట్టేరా అని ఆల్ the teachers community, అంత టీచింగ్ కమ్యూనిటీ అందరూ కూడా పిల్లల మీద ఆధారపడి ఉన్న ప్రతి వాళ్ళం కూడా అది చాలా అద్భుతంగా జరుపుకుంటాం. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, ఆ ఊరికే ఇలా అంటారేమో అని. కాదండి, మీ ఇంట్లో పుట్టినరోజు అయితే ఎంత ఆనందమో టీచర్లందరికీ కూడా చిల్డ్రన్స్ డే వచ్చిందంటే అంత ఆనందం. పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు, మా టీచర్లు మాకేం చేస్తారా, మాకేం చేస్తారా అని. సహజంగానే పిల్లలకి thanks చెప్పుకోవాలండి మనం. ఎందుకంటే అక్కడ శిష్యులు లేకపోతే గురువు ఎలా లేరో, పిల్లలు లేకపోతే మీరు తల్లిదండ్రులు కాలేరండి. వాళ్ళు అమ్మ అన్న తర్వాతే మీరు అమ్మ అవుతారు, అంతే కదా. మనకి ఎంత వయసున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత డబ్బున్నా వాళ్ళు టీచర్ అన్న తర్వాతే మేము టీచర్లు అవుతాం, మాకెంతున్నా కూడా. సో మనకు అంతటి సమాజంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన హోదాని ఇచ్చి గౌరవిస్తున్నందుకు పిల్లల్ని కూడా మనం గౌరవించాలండి. ఆ గౌరవించే రోజే చిల్డ్రన్స్ డే అని నా ఒపీనియన్. నేను నా కలీగ్స్కి నేను ఎక్కడ చేసినా, నేను ఎక్కడ చేస్తూ ఉన్నా, ఎవరికి చెప్పినా కూడా అదే చెప్తూ ఉంటాను. టీచర్స్కి అవ్వాలి, మనం గుర్తింపు రావాలంటే పిల్లలే ఉండాలమ్మా, పిల్లలు లేకుండా మనం ఎవరికి చెప్తాము అని. సో అది ఆ టీచర్స్ డే పిల్లలు సెలబ్రేట్ చేస్తారు, చిల్డ్రన్స్ డే యాజ్ యూజువల్గా టీచర్లు సెలబ్రేట్ చేస్తాం. ఇందులో వింతే ఉందండి, ఎన్నేళ్ళ నుంచో మేము చూస్తున్నదే కదా అని. నేను మొదలుపెట్టిన సిరీస్ మొదలుపెట్టిందే కరోనా తర్వాత పిల్లల మానసికంగాను శారీరకంగాను వాళ్ళు వచ్చే మార్పుల గురించి, వాళ్ళ పట్ల పేరెంట్స్ గాను టీచర్స్ గాను మనం వ్యవహరించాల్సిన తీరు గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఈవేళ ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా పేరెంట్స్ నుంచి పిల్లలకి ఇవ్వాల్సిన గిఫ్ట్ గురించి మాట్లాడదామండి. మీరు బోలెడన్ని ఉపవాసాలు చేస్తారు, బోల్డ్ దీక్షలు చేస్తారు, పరమాత్మ మీకు అన్నీ ఇస్తాడని భావిస్తారు. పిల్లల కోసమే చేస్తూ ఉంటారండి. మా పిల్లలు బాగా చదువుకోవాలి, మా పిల్లలు వృద్ధిలోకి రావాలి అని అందరం చేస్తూ ఉంటాం కదా. పిల్లల కోసం పరమాత్మకు కాకుండా పిల్లల కోసం, పిల్లల కోసం, పిల్లల కోసం, పిల్లలతోటే చేసే దీక్ష అండి ఇది. ఈ దీక్ష దీనికి ఏమీ డబ్బులు అక్కర్లేదు. మండలం దీక్ష 45 రోజుల పాటు మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు.
చాలా నేను చెప్పేది ఏది కూడా చూడండి, మీరు వెహికల్ ఏదైనా కొనాలనుకోండి, నలుగురిని అడిగి బాగుందంటే కొంటారు కదా. అనుభవ ఆ బండి కొనుక్కుంటున్నాం, మైలేజ్ ఎలా వస్తుంది, లేదా ఈ ఫోన్ కొనుక్కుంటున్నాం ఛార్జింగ్ ఎంత వస్తుంది, లేదా ఒక వస్తువు కొనుక్కుంటున్నాం వాషింగ్ మిషన్ ఎలా పనిచేస్తుందని 100 కారణాలు అడిగి ముందు ఎవరైతే బాగుందంటారో అనుభవజ్ఞులైన వాళ్ళ సలహాలు అడిగి తీసుకుని అమలు చేస్తారు కదా. ఒక వస్తువుకే నాకు ఒక 25 నుంచి 30 ఏళ్ళు ఈ టీచింగ్లో అనుభవం ఉందండి. మీరు గనక ఇలా చేశారంటే కరెక్ట్గా ఒక్క 15 ఏళ్ళు తర్వాత మీ ఇంట్లో కనకవర్షమే, కనకధారే, పిల్లలు అంత ఉన్నతి చెందుతారు. దాన్ని ఎవ్వరూ ఆపలేరండి. మీ పిల్లలు అంత ఉన్నతి చెందటానికి అన్ని రూపాల్లోనూ మీకు సంతృప్తి, ఆనందము, సంతోషము, ధనము అన్నీ రావాలంటే ఈ యొక్క దీక్ష పట్టండి. అదేంటంటే ఒక్క 45 రోజుల పాటండి, 45 డేస్ పిల్లలతో గడపండి, పిల్లలతో మాట్లాడండి, పిల్లలకి ఏమి కావాలో చూడండి. ఏంటండి మేడం గారు మేము చూడకపోతే రోజు ఇంకెవరైనా చూస్తున్నారా, మీరు ఏమన్నా చూస్తున్నారా, మేమే కదా చూస్తున్నాం అని మీరు అంటారేమో. ఆ చూడటం కాదండి, ఇంకొంచెం శ్రద్ధగా, కార్తీక మాసంలో శివుణ్ణి చూసినంత శ్రద్ధగా, ప్రేయర్స్లో కూర్చున్నంత శ్రద్ధగా, అంత శ్రద్ధగా పిల్లల్ని చూడండి. మీ ముందున్నది పరమాత్మే అని భావించండి. ఆ రూపంలో పరమాత్మ మీ ఇంటికి వచ్చాడని భావించండి. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ భావన. వాళ్ళ పక్కన కూర్చోండి. వాళ్ళు వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తప్ప ఇంకొక పని లేకుండా ఉండండి. మీరు ఎంత కష్టపడతారో అంతా మాకు తెలుసు, నిజం కూడా. వారు వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వారు తప్ప ఇంకొక పని లేకుండా గడపండి. వారికే నైవేద్యం పెట్టండి, వారికే స్నానం చేయించండి, వారికే అభిషేకం అనండి, అన్నీ వారికే చేయండి. యాజ్ it is ఒక్క 45 రోజుల పాటు వారే మీ ఇంట్లో ఉన్న పరమాత్మ అనుకోండి. విసుక్కోవడం కసుక్కోవడం కాకుండా పక్కన కూర్చుని వారు ఏం చదువుతున్నారో చూడండి, వారేం మాట్లాడదలుచుకున్నారో వినండి. ఒక్క 45 రోజులు ఇలా చేశారంటే ఎవరు ఫోన్ పట్టుకోరు, ఎవరు టీవీ చూడరు. ఎందుకంటే మీరు టీవీ చూడడం మానేస్తారు కదా. 8:30 కల్లా పడుకోబెట్టండి. పొద్దుటే చక్కగా వాళ్ళంతట వాళ్లే లేచి ఆకలేస్తుంది అంటారు. ఒక్క 45 రోజులు ఇది చేసి చూసి అది అవ్వలేదంటే నాకు చెప్పండి, మేడం మీరు చెప్పింది అబద్ధం. మీరు నిజాయితీగా 45 రోజులు మీ ఇంటికి ఆ స్వామి, మీరు ఆరాధించే స్వామి ఆ రూపంలో వచ్చాడని భావించి వాళ్ళ మీద కక్ష పెంచుకోకుండా, చిచ్చి పిల్లలు మేము పడలేకపోతున్నాము, పుస్తకాలు చింపేస్తున్నాడు, గోళ్ళ మీద రాసేస్తున్నాడు, నేను పెట్టింది తినట్లేదు, అవేమీ కాకుండా అన్నీ తినటానికి వాళ్ళకి మీ వయసు కాదండి. మీకులాగా వాళ్ళు నటించలేరు. పాపం లోపల ఒకటి పైకొకటి ఉండదు. వాళ్ళకి మీకు ఇంచుమించుగా 20 ఏళ్ల తేడా ఉంటుంది. మీరు మీ అత్తగారి మాట అమ్మ మాట తూచా తప్పకుండా వినగలరా?
అలాగే చిన్నపిల్లలు కూడా మీ మాట వినలేరు. అలాగని మీ మీద గౌరవం లేక కాదు, మీరంటే ఇష్టం లేక కాదు. వారిని అర్థం చేసుకుని ఒక్క 45 రోజుల పాటు వారి ఇంటికి వచ్చిన తర్వాత దయచేసి తల్లులందరూ వారి వారి పనులన్నీ పక్కన పెట్టి, మీకు చదువు రాకపోయినా పర్వాలేదు, మీకు డిగ్రీలు అక్కర్లేదు, వారి పక్కనే కూర్చోండి, వారి డైరీ చూడండి, వారి పక్కనే కూర్చోండి. వర్క్ అయిపోయింది, వాళ్ళతో మాట్లాడండి, మాట్లాట ఆడుకోండి, అంకిలాట ఆడుకోండి, దాడి ఆడుకోండి, వైకుంఠపాళి ఆడండి, అష్టాచమ్మ ఆడండి, ఏదైనా చెయ్యండి. వారి పక్కనే ఉండండి, తింటున్న వారి పక్కనే ఉండండి, వారిని 8:30కు పడుకోబెట్టండి. మీరు అద్భుతాలు చూడాలనుకుంటే దయ ఉంచి ఈ చిల్డ్రన్స్ డేకి పిల్లలకి ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వాలని నేను కోరుతూ ఉన్నానండి. Thank you so much.